నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టీఎంసీ ఓబీసీలకు అన్యాయం చేస్తోంది మోదీ. భారత్లో తాలిబాన్ పాలనను అమలు చేయనీయబోము. ఓటు లెక్కింపు ప్రక్రియలో సూపర్వైజర్ల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ పల్నాడు జిల్లా. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ డబ్బులు తీసుకుని సీట్లు అమ్ముతున్నారని ఆరోపించడం అవివేకమని, ఆయన తన సొంత డబ్బులను రైతులకు ఇచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ అని వారు గుర్తు చేశారు. కాకినాడ రూరల్ గంగరాజు నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జనసేన నాయకులు పీతాని తేజ, సోది ముసలయ్య, వాసంశెట్టి త్రిమూర్తులు మరియు పాలిక రమణలు మాట్లాడుతూ, ఒక కానిస్టేబుల్గా పనిచేస్తున్న నిన్ను 2019లో జనసేన పార్టీ తరపున టికెట్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ నీ దగ్గర నుంచి ఎంత డబ్బులు తీసుకున్నారని ప్రశ్నించారు. లేనిపోని ఆరోపణ చేస్తే ఊరుకునేది లేదని, నీవు మాట్లాడినవి అన్ని అవాస్తవాలని తెలిపారు. పితాని బాలకృష్ణ, నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినప్పుడు ఏం చేశావో, ఎంతమంది దగ్గర డబ్బులు దోచుకున్నావో, ఎంతమందిని బుక్ చేశావో మాకు తెలుసు అని నిలకడలేని రాజకీయాలు చేసి జాతి మొత్తాన్ని అప్రతిష్ట పాలు చేయడం బాధాకరమన్నారు. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ కోసం తప్పుగా మాట్లాడితే ఊరుకునేది లేదని జనసేన పార్టీ నాయకులు హెచ్చరించారు.
పార్టీకి ఇష్టం లేదా బయటకు వచ్చేయి. నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలో ఆడే దేవుడి కింద కొలుచుకో. మాకు ప్రియతమ నాయకుడు మా పవన్ కళ్యాణ్. మా పవన్ కళ్యాణ్ ఏమనంటే మేము ఊరుకునేది లేదు. నీకేమన్నా దమ్ముంటే బహిరంగ రా, లేకపోతే మమ్మల్ని రమ్మంటే మేము వస్తాం. ఎదవా శెట్టి బలిజలో చెడగొట్టావు నా కొడక, కబ్జాలు నా కొడక. నీ స్థాయి ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావు? ఈ వేళ నీ స్థాయి ఏంటి? మా నాయకుడిని తిట్టే అంత మగడు అయిపోయావు ఎదవకైనా. రాసుకో, నా పేరు పాలిక రమణ, తగలిపాడు. నా డోర్ నెంబర్ కూడా కాలితే రాసుకో ఎదవా. రారా, నీకు ఏమైనా దమ్ముంటే, లేకపోతే చెప్పు నా కొడుకు మేము వస్తాం. నీచమైన రాజకీయం చేయకు. ఒక పార్టీ మీ నాయకుడి దగ్గరికి వెళ్ళు, అక్కడ ఏదో సంపాదించుకో. ఎవర్రా ఏం మాట్లాడుతున్నావు? అతని కష్టంతో బయటకు వచ్చాడు రా మా నాయకుడు. ఎవర్రా మీ నాయకుడు? 10 రూపాయలు కూడా లేదు. ఈవేళ వాలంటీర్కి ఇచ్చిన పేపర్ కూడా డబ్బులు తీసుకుంటున్నాడు రా, గవర్నమెంట్ డబ్బులు.
ఏలూరు జిల్లా కామవరపు కోట మాజీ జడ్పీటీసీ గంటా సుధీర్ గారు ఎన్టీ రామారావు గారు 101వ జయంతి మాట్లాడుతూ, తెలుగు సినీ పరిశ్రమలో రారాజుగా వెలుగుతూ ఆంధ్రప్రదేశ్ పేద బలహీన బడుగు వర్గాల వారికి మేలు చేయాలని తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లో ముఖ్యమంత్రిగా గలిగారు. ఆయన ఎంతో మందికి సేవ చేశారు. ఆయన జయంతికి జోహార్లకిస్తూ ఈ విధంగా అన్నారు.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా మరి ఆయన మహనీయుడు, ప్రాతకాల చిరస్మరణీయుడైనటువంటి ఎన్టీ రామారావు గారు సినీ రాజకీయ జీవితంలో రెండు రంగాల్లో కూడా ఆయన రాణించిన తీరు చరిత్రలో లిఖించబడినటువంటిది. ఆయన రాజకీయంగా కానీ సినిమాలో కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ముద్ర వేసుకున్నటువంటి మహనీయుడు. అలాగే ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ దమనకాండకు వ్యతిరేకంగా పోరాడి పార్టీ పెట్టి గెలిచినటువంటి 9 నెలల్లో వచ్చినటువంటి మహనీయుడు ఆయన. మరి ఆ రోజు బీజేపీతో జతకట్టి ఆంధ్రప్రదేశ్కి మంచి అవకాశాలు అలాగే నిధులను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. మరి అదే కాంబినేషన్లో ఈరోజు మరి మొన్న ఎలక్షన్కి వెళ్ళాం మే 13న. మరి రేపు వచ్చే కౌంటింగ్ రోజున ఈ ద్వయం, వీళ్ళకి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిశారు. ఈ త్రయం మొత్తం కూడా స్వీప్ చేసి రాక్షస పాలనని అన్న ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు మళ్ళీ అదొక ఆ పాలన రావాలనే ప్రజలు ఆకాంక్షతో ఉన్నారు కాబట్టి ఇది ఖచ్చితంగా విజయం సాధిస్తాం. అలాగే మరి అన్నగారు చేసినటువంటి సంక్షేమ పథకాలు అంటే పెట్టిందే అన్నగారు. అసలు అంతకుముందు సంక్షేమ పథకం అంటే కూడా ఎవరికి తెలియని పరిస్థితుల్లో ఇండియాలో సంక్షేమ పథకాలు మొట్టమొదటిగా పెట్టినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. అలాగే మరి బడుగు బలహీన వర్గాలకి రాజకీయ ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి కూడా మరి అన్న ఎన్టీ రామారావు గారే. ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, మైనారిటీకి సముచితమైన స్థానం ఇచ్చి రాజకీయాన్ని వాళ్ళ దగ్గరకు తీసుకెళ్లి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయట తీసి మంచి పరిపాలన అందించినటువంటి నందమూరి తారక రామారావు గారికి మరొక్కసారి మనం స్మృత్యంజలి ఘటిస్తూ ఆయన ఘన నివాళి అర్పిస్తున్నాం.
ప్రధాని నరేంద్ర మోదీ పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ ప్రభుత్వంపై మండిపడ్డారు. బెంగాల్ ప్రభుత్వం తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయడం ద్వారా ముస్లింలకు ఓబీసీల హక్కులను కల్పిస్తోందని ఆరోపించారు. దీనివల్ల ఓబీసీలకు అన్యాయం జరుగుతోందని తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి ఇతర కార్యక్రమాల అమలును అడ్డుకుందని తెలిపారు.
साथियों, टीएमसी और इंडी जमात वाले बंगाल को विपरीत दिशा में लेकर जा रहे हैं। बीजेपी पर बंगाल के लोगों का प्यार टीएमसी को बर्दाश्त नहीं हो रहा है, इसलिए टीएमसी बुरी तरह बौखलाई हुई है।
क्या क्या बोलते हैं। बंगाल के प्रति नफरत से भरी हुई टीएमसी के पास एक ही हथियार बचा है, एक ही हथियार बचा है, एटा होते देबो ना। एक ही हथियार, एटा होते देबो ना। विकास के जो काम मोदी करता है, टीएमसी कहती है एटा होते देबो ना। एटा एटा, जरा जोर से बोलिए, एटा। हमने महिलाओं की सुरक्षा के लिए हेल्पलाइन बनाई, टीएमसी कहती है एटा एटा होते देबो ना, एटा होते देबो ना। हम देश के हर महिला को उज्ज्वला सिलेंडर दे रहे हैं। बंगाल सरकार लाखों एप्लीकेशन लटकाए हुए हैं। टीएमसी का कहना है एटा एटा होते देबो ना, एटा होते देबो ना। मोदी ने हर गरीब को मुफ्त इलाज की गारंटी दी। अब हम 70 वर्ष से अधिक उम्र के हर बुजुर्ग को बीमारी में मुफ्त इलाज देंगे।
తాము అధికారంలోకి వస్తే ముస్లింలకు రిజర్వేషన్లు కల్పిస్తామని ప్రతిపక్షాలు తమ మేనిఫెస్టోలో చెబుతున్నారని, ఇది అంబేద్కర్ను అవమానించడమేనని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు. మతం ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వొద్దని అంబేద్కర్ చెప్పారని, కానీ విపక్ష నేతలు అదే చేస్తామంటున్నారన్నారు.
ने कहा है का सत्ता में आएंगे तो मुस्लिम आरक्षण देंगे। अरे बाबा साहब भीमराव अंबेडकर कई बार कह चुके थे, उन्होंने कहा धर्म के आधार पर आरक्षण नहीं हो सकता, आरक्षण का आधार अनुसूचित जाति, जनजाति और पिछड़ी जाति ही हो सकती है, आरक्षण का आधार धर्म नहीं हो सकता है।
लेकिन एक कांग्रेस और समाजवादी पार्टी को क्या हो गया? ये देश के विभाजन को आधार तैयार कर रहे हैं मुस्लिम आरक्षण की वकालत करके। और यही नहीं, एक तरफ मुस्लिम आरक्षण की वकालत ये लोग कर रहे हैं और दूसरी ओर इनके द्वारा जो बातें कही जाती है, कह रहे हैं पर्सनल लॉ लागू करेंगे। पर्सनल लॉ का मतलब आप जानते हैं? पर्सनल लॉ का मतलब तालिबानी शासन। तालिबानी शासन का मतलब बेटी स्कूल नहीं जा पाएगी, महिलाएं ऑफिस या बाजार नहीं जा पाएंगी, बुरके में दुपक के उनको रहना पड़ेगा। ये तालिबानी शासन है। हम तालिबानी शासन भारत के अंदर लागू नहीं होने देंगे। और भारतीय जनता पार्टी की घोषणा है, भारत की व्यवस्था बाबा साहब भीमराव अंबेडकर के द्वारा बनाए गए संविधान से चलेगी, भारत की व्यवस्था किसी शरीयत कानून से नहीं चलेगी। बहनों और भाइयों, कांग्रेस का घोषणा पत्र कहता है कि अगर सत्ता में आए तो अल्पसंख्यकों की रुचि के अनुसार खान पान की स्वतंत्रता देंगे। अल्पसंख्यकों का खान पान, अरे जो आप खाते होंगे वही तो वो भी खाते होंगे। एक जगह में ठहर जाता है और वह ठहरा होता है जब एक मुसलमान कहता है कि मैं गौमांस खाऊंगा, गौ हत्या करूंगा, हिंदू वहां पे अड़ जाता है, कहता नहीं, जन्म जन्म का नाता है, गाय हमारी, गाय हमारी। बोलता है ना कि आप समाजवादी पार्टी और कांग्रेस को गौ हत्या करने की छूट देंगे क्या? अरे राम जन्मभूमि का जो पुण्य लगा है, जो पुण्य प्राप्त हुआ है, ये पाप में बदल जाएगा। आज जो परिवर्तन भारत के अंदर आपको मिल रहा है, देखने को मिल रहा है, ये परिवर्तन इसलिए क्योंकि आपके वोट ने परिवर्तन किया है, मोदी जी को प्रधानमंत्री बनाया है। और बहनों और भाइयों, सरकार के आने के बाद जो पुण्य प्राप्त हो रहा है वो सब आपके खाते में जा रहा है। आने वाली पीढ़ी खुशहाल होगी, इसीलिए हम लोग आपके पास आए हैं। दुबे जी को भारी बहुमत से विजयी बनाना है, बनाएंगे, बनाएंगे।
ఓట్ల లెక్కింపు శాంతియుత వాతావరణంలో జరగాలని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ మనజీర్ జిలానీ సామున్ స్పష్టం చేశారు. సార్వత్రిక ఎన్నికలు 2024 ఓట్ల లెక్కింపుపై పోటీ చేసే అభ్యర్థులు వారి ఏజెంట్లతో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక, ఆముదాల వలస రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం నవీన్లతో కలిసి ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరి సహకారంతో శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. రెండవ అంశం కౌంటింగ్ కూడా అలానే పారదర్శకంగా శాంతియుతంగా జరగాలన్నారు. ప్రతి కౌంటింగ్ కేంద్రాలలో 14 టేబుల్స్ ఉంటాయని, పోస్టల్ బ్యాలెట్ కూడా 3 లేదా 4 టేబుల్స్ ఉన్నాయన్నారు. అభ్యర్థుల కౌంటింగ్ ఏజెంట్లు ఉదయం 6 గంటలకు చేరుకోవాలని, 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం అవుతుందని చెప్పారు. ప్రతి agent pen, pencil, note pad తీసుకురావాలని తెలిపారు. రిటర్నింగ్ అధికారులు అనుమతి లేకుండా ఏజెంట్లు ఎవరు లోపలికి బయటకు వెళ్లరాదని స్పష్టం చేశారు. గెలుపు ఓటములు ఉంటాయని అంతా సంయమనం పాటించాలని కోరారు. ఈ సమావేశంలో టెక్కలి రిటర్నింగ్ అధికారి, టెక్కలి సబ్ కలెక్టర్ నూరుల్ కమర్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, అదనపు ఎస్పీ ప్రేమ్ కాజల్, ఇచ్చాపురం, పలాస, పాతపట్నం, శ్రీకాకుళం, ఎచ్చెర్ల, నరసన్నపేట నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు సుదర్శన్ దొర, డాక్టర్ భరత్ నాయక్, అప్పారావు, సిహెచ్ రంగయ్య, లక్ష్మణమూర్తి, రామ్మోహన్ రావు, డీఎస్పీలు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అభ్యర్థులు, శ్రీకాకుళం పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పేరాడ తిలక్, నరసన్నపేట వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ధర్మాన కృష్ణదాస్, పాతపట్నం టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు, ఇండిపెండెంట్ అభ్యర్థులు, ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
వీలు. ఇది కాకుండా ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మాకు రెండు రకాలు ఉంటాయి. ఆల్ ఏజెంట్స్కి, క్యాండిడేట్స్కి ఆల్రెడీ తెలుసున్నది, just for repetition I'm telling. Number one time and reporting time కూడా 7 o'clock అయితే కట్ ఆఫ్ టైం. అంటే అందరూ 7 o'clockకి వస్తే ఖచ్చితంగా ఆ టైంలో డిలే అవుతున్నది. 8 o'clock షార్ప్గా కౌంటింగ్ స్టార్ట్ కావాలి కాబట్టి సో ముందు వస్తే కొంచెం కంఫర్టబుల్గా ఉంటారు. ప్లేస్ కూడా చూసి they can sit in their respective table and chairs of the respective places. So ఇది కాకుండా పార్లమెంట్ సంబంధించిన ఈ 7 సెగ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో మాకు ప్రతి సెగ్మెంట్కి సెపరేట్ ఒక హాల్ పెట్టడం జరిగింది. ఆ ప్రతి దాంతో పాటు పోస్టల్ బ్యాలెట్కి సెపరేట్ హాల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం బీసీ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ టిల్ now దాదాపు 24-25 థౌసండ్ మన దగ్గర ఉన్నాయి. సో ఆ సేమ్ హాల్లో మనం ఆ పోస్టల్ బ్యాలెట్ కూడా పెడితే ఆ హాల్లో ప్లేస్ ఉండదు. ఎందుకంటే దాదాపు 20-30 ట్రంక్ బాక్సెస్ ఉంటాయి. మళ్ళీ అక్కడ ఓపెన్ చేయాల్సి వస్తున్నది, మళ్ళీ కౌంట్ చేయాల్సి వస్తున్నది. సైమల్టేనియస్ ఎలక్షన్స్ కాబట్టి బోత్ అసెంబ్లీ సంబంధించిన ఓట్స్, అదేవిధంగా పార్లమెంట్ సంబంధించిన ఓట్స్ కూడా సెపరేట్ సెపరేట్గా సెపరేట్ హాల్స్లో కౌంట్ చేయడం జరుగుతుంది. బ్లాక్ ఒక బ్లాక్లో 6 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఒక బ్లాక్లో 2 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా ఇంకా ఇంపార్టెంట్ సెకండ్ ఫేజ్ ఏమిటి అంటే కౌంటింగ్. సో ఈరోజు దాని గురించి డీటెయిల్గా జిల్లా వ్యాప్తంగా
ఓట్ల లెక్కింపు ప్రక్రియలో సూపర్వైజర్లు పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సామూన్ అన్నారు. బుధవారం స్థానిక జిల్లా పరిషత్ సమావేశంలో సాధారణ ఎన్నికల 2024 సంబంధించి జూన్ 4న శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి ఓట్ల లెక్కింపు సూపర్వైజర్లు, అసిస్టెంట్ సూపర్వైజర్లు రెండవ విడత శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సామూన్ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మనజీర్ జిలానీ సామూన్ మాట్లాడుతూ ఖచ్చితమైన, సమర్థవంతమైన ఓట్ల లెక్కింపునకు అవసరమైన జ్ఞానం, నైపుణ్యాలతో సిబ్బందిని సన్నద్ధం చేయడం ఈ శిక్షణ ప్రధాన ఉద్దేశమని కలెక్టర్ పేర్కొన్నారు. సాధారణ ఎన్నికల 2024 సంబంధించి జిల్లాలో ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికల నిర్వహించిన అందరికీ ధన్యవాదాలని తెలిపారు. ఎన్నికల నిర్వహణ స్ఫూర్తితో ఓట్ల లెక్కింపు ప్రక్రియను కూడా విజయవంతంగా నిర్వహించాలన్నారు. పోలింగ్ రోజు పోలింగ్ కేంద్రంలో పీఓకు ఎంత బాధ్యత ఉందో అదే బాధ్యత ఓట్ల లెక్కింపు కేంద్రంలో సూపర్వైజర్లపై ఉందన్నారు. అధికారులు, సిబ్బంది సమన్వయంతో ఓట్ల లెక్కింపు కేంద్రంలో పనిచేయవలసి ఉంటుందని, ఎటువంటి సొంత నిర్ణయాలు తీసుకోకూడదని తెలిపారు. ఓట్ల లెక్కింపులో ఏదైనా సందేహాలు ఉంటే నివృత్తి చేసుకోవాలని సూచించారు. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గం 8 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఓట్ల లెక్కింపు కేంద్రాలను వివిధ బ్లాక్లలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈవీఎంలు, పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి ఫారం 13A, 13B, 13C మరియు 17Cకి సంబంధించి కౌంటింగ్ ప్రక్రియలో పాటించాల్సిన ఆయా విషయాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ తరగతుల్లో పలువురు సూపర్వైజర్లు, అసిస్టెంట్ సూపర్వైజర్లు అడిగిన పలు సందేహాలను జాయింట్ కలెక్టర్, ఆముదాల వలస శాసనసభ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి ఎం నవీన్ నివృత్తి చేశారు. ఈ శిక్షణ తరగతులలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి ఎం వెంకటేశ్వరరావు, నోడల్ అధికారి ఎన్ బాలాజీ, మాస్టర్ ట్రైనర్లు శేషగిరి, మెప్మా పీడీ కిరణ్ కుమార్, ఓట్లు లెక్కింపు సూపర్వైజర్లు, అసిస్టెంట్ సూపర్వైజర్లు తదితరులు హాజరయ్యారు.
అక్కడ వీవీప్యాట్ కౌంటింగ్ బూత్ ఆల్రెడీ మీకు ఐడియా ఉండొచ్చు దానికి సంబంధించి. సో అక్కడే అది కూడా చేయడం జరుగుతుంది. తర్వాత టోటల్ ప్రెస్ చేయాలి. Then దాని ప్రకారం you have to go for the next step. But here one caution I want to give to all the officials is, ఇప్పుడు మామూలుగా ఈ సీల్స్లో ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు. సో దాని గురించి మీరు పెద్దగా దాంట్లో డీటెయిల్ పోయి చాలా డీప్గా స్టడీ చేయడానికి అంత అవసరం ఉండదు. Because me colleagues చేశారు, ప్రిజైడింగ్ ఆఫీసర్స్ చేశారు. సో ఖచ్చితంగా కరెక్ట్గానే ఉంటాయి. మనం సప్లై చేసిన సీల్సే వాళ్ళు వాడారు కాబట్టి. సో ఒకవేళ అంటే 5% హియర్ ఇటు అటువైపు మీరు చూస్తే కూడా దాని గురించి మీరు పెద్దగా ఇష్యూ క్రియేట్ చేయడానికి you should not do. Seal will more or less fine.
తర్వాత మీరు ఆ మషిన్ని ఆన్ చేస్తారు. మామూలుగా మషిన్ ఆన్ అయిపోతుంది. ఒకవేళ ఏమైనా బ్యాటరీ ప్రాబ్లం ఉంటే సో ఆ టైంలో బ్యాటరీ రిప్లేస్ చేసేసి అది మళ్ళీ ఆన్ చేయడానికి వీలు. సో that time also మీరు హడావుడిలో, మీరు టెన్షన్లో ఈ మషిన్ పనిచేయడం లేదు, ఏం చేయాలి, ఆ టెన్షన్లో మీరు ఒకవేళ ఏమైనా చేస్తే అన్నెసెసరీ కౌంటింగ్ హాల్లో ఆ వాతావరణం కొద్దిగా వేరేగా మారిపోతుంది. బటన్ సియులో టోటల్ కౌంట్, అదేవిధంగా 17C part 1లో ఏదైతే టోటల్ వాళ్ళు మెన్షన్ చేస్తుంటారో ఆల్రెడీ ప్రిసైడింగ్ ఆఫీసర్, దాన్ని మీరు టాలీ చేసిస్తారు. టాలీ అయిపోతే ఏం ఎఫెక్ట్ ఉండదు. సో ఆ హ్యూమన్ ఎర్రర్స్ ఏదైతే ఉంటాయో అది
ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదానికి జూంబా డ్యాన్స్ ఎంతో ఉపయోగపడుతుందని జూంబా డ్యాన్స్ మాస్టర్ బత్తుల దేవి ప్రసాద్ అన్నారు. బుధవారం శ్రీకాకుళం నగరం PSN స్కూల్లో ఆదిత్య వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో రీజనల్ కౌన్సిల్ నెంబర్ RC 3 PG Gupta చేతుల మీదుగా జూంబా డ్యాన్స్ మాస్టర్ బత్తుల దేవి ప్రసాద్ను సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చురుకైన ఫిట్నెస్ కోసం జూంబా డ్యాన్స్ ఎంతో ఉపకరిస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ బరువు తగ్గడానికి మరియు కొవ్వును కరిగించే ఏకైక సాధనం జూంబా డ్యాన్స్ అని అన్నారు. శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరగటానికి జూంబా డ్యాన్స్ ఎంతో మేలు చేస్తుందని, రక్తంలో ఆక్సిజన్ స్థాయిని మెరుగుపరచడానికి ఉపయోగపడే ఏకైక సాధనం జూంబా డ్యాన్స్ అని పేర్కొన్నారు. శరీరంలో కొవ్వు, క్యాలరీలు బర్న్ చేయడంలో జూంబా ఎంతో సహాయపడుతుందని అన్నారు. నిత్య జీవితంలో ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండటానికి జూంబా ఎంతో దోహదపడుతుందని అన్నారు. జూంబా డ్యాన్స్ అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందని, శారీరక, మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు జూంబా డ్యాన్స్ ఎంతో సహాయపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కింతలి సాయి కృష్ణ, సెక్రటరీ గారయ్య, ట్రెజరర్ బూర్లి రామకృష్ణ, సభ్యులు ప్రాణిగ్రాహి పండా, రాణి దండి, Soujanya Appanna, S Haripriya, T Jagadish, T Upendra, V Sudha తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. టీఎంసీ ఓబీసీలకు అన్యాయం చేస్తోంది మోదీ. భారత్లో తాలిబాన్ పాలనను అమలు చేయనీయబోము. ఓటు లెక్కింపు ప్రక్రియలో సూపర్వైజర్ల పాత్ర కీలకమని జిల్లా కలెక్టర్ పల్నాడు జిల్లా. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.